Hello everyone, welcome back to my channel. Metho Mee Mounika. ఇలా లాంగ్ వీడియో పెట్టి చాలా డేస్ అయిపోయింది కదండి.
నాకు ఎడిటింగ్కి అస్సలు టైం ఉండట్లేదు. అండ్ అమ్మ వెళ్ళిపోయే డేస్ దగ్గరకు వచ్చేసాయి. సో బిజీ బిజీగా ఉన్నామన్నమాట.
అమ్మ వెళ్ళేలోపు ఏదైనా ప్లేసెస్ చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి డిసైడ్ అయ్యి తోటి 3-4 డేస్ ట్రిప్ అంటే చాలా కష్టం.
హన్వి
సో డే ట్రిప్లో అయిపోయే కంట్రీ ఏదైనా చూసి తీసుకెళ్దామని డిసైడ్ అయ్యాం.
అలా
డే ట్రిప్కి వీలుగా ఉన్న కంట్రీ ఏంటి అంటే లక్సెంబర్గ్ అనమాట. మా ఫ్యామిలీ ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరం కలిసి చక్కగా లక్సెంబర్గ్ అయితే స్టార్ట్ అయిపోయాము. మేము ఉండే ప్లేస్ నుంచి మేము వెళ్ళబోయే ప్లేస్కి 3.5 hours journey. So 3.5 hours journey ట్రైన్లో ఈజీగా అయిపోతుంది.
అక్కడ
మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేం చేసాము అనేది ఈ వీడియో మొత్తం చూసేసేయండి, స్కిప్ చేయొద్దు.
ఇండియా
ట్రైన్లో వేడి వేడి మసాలా చెనై అని అమ్ముకుని వస్తారు కదా, అలాగే ఇక్కడ కూడా అమ్ముతున్నారు అనమాట.
ఏదైనా
అయినా జర్నీ చేసేటప్పుడు మన ఫ్రెండ్స్ తోటి జర్నీ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ అసలు దూరం ఎంతో తెలియకుండా ప్రయాణం చేస్తూ ఉంటాము.
దారిలో స్కూల్ పిల్లలు కనిపించారనమాట, చాలా ముద్దుగా అనిపించారు.
మొత్తం
మీద 3.5 గంటల జర్నీ 3 నిమిషాల్లో చేసినట్టు చేసేసి లక్సెంబర్గ్ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము.
మేము
అడుగు పెట్టామో లేదో ఆ కంట్రీ ఏడవడం మొదలు పెట్టింది. అదేనండి, అక్కడ వర్షం స్టార్ట్ అయింది అనమాట.
మేము
ముందే వెదర్ ఫోర్కాస్ట్ లో చూసుకున్నాము అక్కడ వర్షం ఉంటుందని. సో ప్రిపేర్డ్గా వెళ్ళాం అనమాట, జర్కిన్లు గొడుగులు అన్నీ వేసుకుని.
మా దగ్గర
చిన్న పాప ఉంది కాబట్టి వర్షం కొంచెం తగ్గిన తర్వాత ఇంక వేరే ప్లేస్కి వెళ్దాము అన్నట్టు అక్కడే వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాము.
ఇక
వర్షం తగ్గిన తర్వాత ఒక ప్లేస్ విజిట్ చేద్దామని చెప్పి ట్రామ్ కోసం స్టేషన్కి వెళ్ళాము.
కంట్రీలో
స్పెషల్ ఏంటంటే ట్రామ్ కున్న డోర్స్ అన్ని చాలా కలర్ఫుల్ గా ఉంటాయి అన్నమాట.
సో
కలర్ఫుల్ డోర్స్ పైన సన్ రైజ్ అది పడినప్పుడు లోపల మనకి చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది ట్రామ్ మొత్తం. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద అబ్జర్వ్ చేయొచ్చు, యాక్చువల్ గా ఎల్లో డోర్ పైన సన్ రైజ్ పడుతుంది. సో చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది కదా. బెస్ట్ అట్రాక్షన్స్ ఏంటి అంటే ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ అన్నమాట. I mean within the country any public transport వచ్చేసి మనకి ఫ్రీ ఉంటుంది. If in case మనం ఫస్ట్ క్లాస్ లో కానీ ట్రావెల్ చేయాలి అనుకుంటే అప్పుడు మనం టికెట్ తీసుకోవాలన్నమాట. లేదు అని అంటే మనకి ఫ్రీ ఉంటుంది మొత్తం.
సో
యా, ఇలా ట్రామ్ ఎక్కి మనం కావాల్సిన డెస్టినేషన్ కి మనం రీచ్ అయిపోయాము. అది అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు కానీ మేము వెళ్ళిన రోజు ఏంటంటే వర్షంతో స్టార్ట్ అయింది. వర్షం తగ్గిపోయిన తర్వాత అమ్మయ్య అనుకునే లోపు గాలి మొదలైపోయింది. విండ్ అయితే మామూలుగా లేదండి, బీభత్సంగా ఉంది. నేను పర్టికులర్ గా అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ కంట్రీని రిప్రజెంట్ చేసే ఫ్లాగ్ మొత్తం కంట్రీలో కనిపిస్తూనే ఉంటుంది. మేము సెంట్రల్ రైల్వే స్టేషన్లో దిగిన దగ్గర నుంచి సిటీలోకి ఎంటర్ అయ్యి మొత్తం తిరిగే చోట్ల అన్ని చోట్ల మనకు ఫ్లాగ్స్ కనిపించాయి.
మేము
మేము దిగేసరికి మెల్లగా లంచ్ టైం కూడా అయిందనమాట.
చెయ్యి
ఏ దేశం వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా పులిహోర మాత్రం కామన్. పులిహోర కామన్ ఇండియాలో.
ట్రామ్ వెళ్తుంటే వెనకాల మీరు అక్కడ నిలబడి తింటుంటే బాగుంటుంది.
ఫ్యాక్ట్ ఏంటంటే ఇంట్లో నవ్వుకుంటాం కానీ మన డబ్బా మనం పట్టుకెళ్ళినంత సుఖం ఉండదండి. మేము వంట వండుకుని తీసుకెళ్ళాం కాబట్టి అస్సలు ఇబ్బంది పడలేదు ఫుడ్కి అయితే మాత్రం.
సో
యా, అలా మెల్లగా తిండి సెక్షన్ అయితే ముగించేసుకున్న తర్వాత అట్రాక్షన్స్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మేము చూసింది ఏంటి అంటే బ్రిడ్జ్ మాట్లాడుకోవాలంటే ఇది one of the tourist attractions in Luxembourg అని చెప్పొచ్చు.
ఈ బ్రిడ్జ్ గురించి చెప్తూ
నమ్మరు కానీ ఈ మూల నుంచి ఆ మూల వరకు చాలా పొడుగ్గా ఉందన్నమాట, చైనా వాల్ లాగా. ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే ఈ బ్రిడ్జ్ పైన నడవచ్చు అండ్ బ్రిడ్జ్ కింద కూడా నడవచ్చు.
మరియు
బ్రిడ్జ్ పేరు ఏంటంటే అడాల్ఫ్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ ఏంటంటే 2 lines for road transport అనమాట. 2 లైన్స్ వచ్చేసి పెడిస్ట్రియన్స్ కోసం.
సో
ఇప్పుడు వరకు మనం టాప్ ఆఫ్ the bridge చూసాము. ఇది వచ్చేసి బ్రిడ్జ్ లోపల ఇట్లా రోప్స్ తోటి హ్యాంగ్ చేసేసినట్టు ఉంటుంది, ఒక రోడ్ లా ఉంటుంది అనమాట. It's quite interesting to walk inside. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది పక్కన ఉన్న గ్రీనరీ. అది వాక్ చేస్తున్నప్పుడు మధ్యలో ఏమైనా అట్రాక్షన్స్ ఉంటాయా అంటే ఏం ఉండవండి, అలా నడుచుకుని వెళ్ళిపోవడమే.
అది
కానీ నడుచుకుని వెళ్తున్నప్పుడు అటు ఇటు చెట్లను చూసి భలే ఆనందంగా ఉంటుంది అనమాట.
సో
ఇదంతా చూసేసుకున్న తర్వాత అలా నడుచుకుంటూ కొంచెం ముందుకెళ్ళాం అనమాట. దాని తర్వాత ఈ బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ అయితే వచ్చింది.
సో
ఈ బ్యూటిఫుల్ లొకేషన్ పేరు వచ్చేసి Place de la Constitution in the city of Luxembourg. మనం సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ వ్యూ పాయింట్ అనమాట ఇది.
చక్కగా
చక్కగా వాళ్ళ కంట్రీ ఫ్లాగ్ ని మంచిగా అరేంజ్ చేసి ఒక మంచి వ్యూ పాయింట్ అయితే ఇచ్చారు. Let me tell you, each corner is so interesting. నేనైతే ప్రతి కార్నర్ లో ఒక 100 ఫోటోలైనా దిగేసి ఉంటాను, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ.
ఇక్కడ
వచ్చేసి సెకండ్ అట్రాక్షన్స్ ఇన్ లక్సెంబర్గ్. ఇది కూడా కంప్లీట్ చేసేసుకుని అలా కొంచెం ముందుకెళ్తే కెథెడ్రల్ ఒకటి కనిపించింది, నోట్రే డామే అని చెప్పి.
ఈ
కెథెడ్రల్ బయట నుంచి చూడడానికి ఎంత బాగుందో లోపల కూడా అంతే ఇంట్రెస్టింగ్ గా ఉండింది అనమాట. వర్షం వచ్చి ఆగి కొంచెం గాలి వస్తుంది కాబట్టి క్లైమేట్ సహకరించింది. వెళ్ళిన వెంటనే అంత బాగాలేదు, పోను పోను చాలా బాగుండింది క్లైమేట్ కూడా. ఇక కెథెడ్రల్ లోపలికి వెళ్ళిపోదాము.
ఇక
వెళ్ళిపోయిన వెంటనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొన్ని బోర్డ్స్ అయితే ఉన్నాయి, మనకు చదివినా అర్థం కాదు, ఎందుకంటే లక్సెంబర్గ్ మెయిన్ లాంగ్వేజ్ వచ్చి ఫ్రెంచ్ కదా, ఫ్రెంచ్ మనకు రాదు, సో చదివినా మనకు అర్థం కాదు. వెళ్ళిన వెంటనే ఇట్లా ఒక జీసస్ the picture అయితే కనిపించింది. అక్కడ కొన్ని క్యాండిల్స్ ఉన్నాయి.
మనం
వెళ్ళిన వెంటనే గుళ్ళో నూనె పోసి ఒత్తేసి ఎలా దీపం అయితే వెలిగించుకుంటామో ఇక్కడ వాళ్ళు క్యాండిల్ అలా వెలిగించుకుంటారు అనమాట.
ఇప్పుడు మీకు
కనిపిస్తున్న క్యాండిల్ వచ్చేసి each one cost of €1. So €1 మనం అక్కడ పెట్టేసి ఒక క్యాండిల్ తీసుకుని వెలిగించి మన విష్ ఏదైనా ఉంటే కోరుకోవచ్చు.
ఇది
కాకుండా ఇంకా 5 యూరోస్కి రిలేటెడ్ క్యాండిల్స్ కూడా ఉంటాయి, అవి కొంచెం పెద్దగా ఉంటాయి అనమాట.
ఇదైతే
అయితే కెథెడ్రల్ ఎంట్రన్స్ లోనే ఉంటుంది. సో ఇంకా లోపలికి వెళ్తే ఆ ఆర్కిటెక్ట్ అసలు నేను చెప్పలేను మాటల్లో ఎంత బాగుందంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
ఈ పర్టికులర్
కెథెడ్రల్ కూడా one of the main attractions in Luxembourg and do visit this if you are visiting Luxembourg. Sitting area వచ్చేసి చాలా స్పేషియస్ గా ఉందన్నమాట. At a time I think 1000 people can sit. నాకు ఈ కెథెడ్రల్ గురించి అది ఎక్కువ తెలీదు, సో చూడడానికి బాగుంటుంది అని చెప్పి నేను ఏ ప్లేస్కి వెళ్ళినా ఖచ్చితంగా విజిట్ చేస్తూ ఉంటాను అనమాట.
ఈ కెథీడ్రల్
కెథెడ్రల్లో ఒక సైడ్ ఇలా వుడ్ తోటి కట్టేసి ఉందన్నమాట. నాకేంటో అర్థం కాలేదు, కానీ చూడడానికి it's quite interest. నేను అనుకోవడం ఏంటంటే స్పెషల్ ఈవెంట్స్లో బైబిల్ అది ఏమన్నా చదువుతారేమో ఇక్కడ ఉండి అనుకుంటున్నా.
థింక్
Must watch. ఒకవేళ మీరు కనుక ఈ ప్లేస్ని విజిట్ చేస్తే ఇది ఖచ్చితంగా వాచ్ చేయండి. ఆర్కిటెక్చర్ చంపేశారు.
కెథెడ్రల్ కూడా చూసేసాము. ఇంకొక అట్రాక్షన్ చూడడానికి మరి ట్రావెల్ చేయాలి కదా, సో దగ్గరే బస్ స్టేషన్ ఉంటే వెళ్ళి బస్ క్యాచ్ చేసాము.
ఈ వ్లాగ్
వ్లాగింగ్ చేసే వాళ్ళు మూవింగ్ బస్సుల్లో అది ఎలా వ్లాగ్ చేస్తారో నాకు తెలియదు, కానీ నేను వ్లాగింగ్ స్టార్ట్ చేసిన తర్వాత కావాలని బస్ కదిపేసినట్టున్నారు.
బస్సు
కదపడం కాదు కదా, యాక్సిడెంట్ అయిపోయినా నేను వ్లాగింగ్ మానను అన్నట్టు కెమెరా మాత్రం దించలేదన్నమాట.
నేను ఇలా
షూట్ చేసుకుంటుంటే బస్సులో ఒక ఫ్రెండ్లీ పర్సన్ కనిపించాడు, చాలా కూల్గా ఉన్నాడు అనమాట. సరే మరి ఇంకొక స్పాట్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి సిటీ టూర్ వేసే బస్ అనమాట.
ఈ బస్
అయితే మేము తీసుకోలేదు, ఎందుకంటే ఎలానో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ కాబట్టి ఆ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో తిరిగాము. ఇది కూడా ఇంకొక వ్యూ పాయింట్. వ్యూ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి లక్సెంబర్గ్ లో చూడటానికి. ఇప్పుడు ప్రెసెంట్ నేనున్న వ్యూ పాయింట్ వచ్చేసి రెడ్ బ్రిడ్జ్ ఇన్ లక్సెంబర్గ్ అనమాట.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే
అక్కడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అది ఉంటది కదా, అది ప్రింట్ చేసి ఇట్లా బోర్డ్స్ కింద తయారు చేసి అక్కడ డిస్ప్లే చేశారనమాట.
ఈ
టూ ఫ్లాగ్స్ వచ్చేసి మళ్ళీ సిటీ రిప్రజెంట్ చేసిన ఫ్లాగ్ ఒకటి and parliament of Luxembourg flag ఒకటి ఇక్కడ ఉన్నాయి.
పొద్దునంత
అంత వర్షం పడి సూర్యుడు ఎటో వెళ్ళిపోయాడు. ఇప్పుడే కొంచెం తొంగి చూడడం స్టార్ట్ అయింది అనమాట.
ఇక్కడ
సిటీ చూపించడానికి ఇలాంటి వింటేజ్ బస్సులు కూడా ఒక 4-5 తిరుగుతున్నాయి. చాలా బాగున్నాయి బస్సులు చూడడానికి. ఆ వ్యూ పాయింట్ చూసేసిన తర్వాత దాని ఆపోజిట్ లోనే ఇంకొక వ్యూ పాయింట్ ఉందన్నమాట.
సో
సో దాన్ని చూడడానికి వచ్చాము. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న వ్యూ పాయింట్ కూడా one of the attractions in Luxembourg.
ఇప్పుడు ఈ
View point పేరు వచ్చేసి నై మన్స్టర్ అనమాట. ప్రొనౌన్సియేషన్ కరెక్టో కాదో నాకు తెలీదు, ఒకవేళ కరెక్ట్ కాకపోతే తిట్టుకోకండి.
అటు
ఇటు ఇల్లులు ఉన్నాయి, మధ్యలో వాటర్ పాసేసింగ్ కి చిన్న కెనల్ ఉంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది పైనుంచి చూస్తుంటే.
యాక్చువల్గా
చెప్పాలంటే లక్సెంబర్గ్ లో ఎక్కువ అట్రాక్షన్స్ అన్ని వ్యూ పాయింట్సే. అండ్ ఇంకొకటి చెప్పాలంటే బ్రిడ్జ్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, క్యాజిల్స్ ఉన్నాయి అనమాట. సో క్యాజిల్స్ వెళ్ళడానికి ఈజీగా ఉండాలని బ్రిడ్జెస్ కన్స్ట్రక్ట్ చేశారు.
ముందు
ముందు చూసిన వ్యూ పాయింట్ దగ్గర రెడ్ బ్రిడ్జ్ అనే ఒక బ్రిడ్జ్, ఇప్పుడు చూసిన వ్యూ పాయింట్ దగ్గర స్లాస్ బ్రిడ్జ్ అని చెప్పి ఇంకొక బ్రిడ్జ్ ఉన్నాయి.
నేనైతే
అయితే అంగుళం అంగుళం భలే ఎంజాయ్ చేశాను. నాకు ఆ వ్యూ పాయింట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. టాప్ నుంచి కిందకి చూడడం చాలా బాగా నచ్చుతుంది.
లక్సెంబర్గ్
లక్సెంబర్గ్ లో హైయెస్ట్ పే ఆఫ్ శాలరీస్ ఉంటాయంట. నెగిటివ్ పాయింట్ ఏంటి అంటే హౌస్ రెంట్స్ లక్సెంబర్గ్ లో చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పి విన్నాను. బస్ లో ఒకరితో మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు చెప్పారు.
సో యా
మరి అది కూడా అయిపోయింది. మళ్ళీ ఇంకొక బస్ క్యాచ్ చేసాము. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అయితే వాడకం కూడా బాగుండాలి కదా మరి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే పార్లమెంట్ ఆఫ్ లక్సెంబర్గ్ చూడడానికి వెళ్తున్నాం అనమాట.
మెల్లగా
ఫాల్ సీజన్ స్టార్ట్ అవుతుంది. సో ఇట్లాంటి ప్లేసెస్ అన్ని క్వైట్ ఇంట్రెస్టింగ్ గా మారిపోతున్నాయి అనమాట.
చక్కగా
గ్రీన్ లీవ్స్ అన్ని లైట్ లైట్ గా ఎల్లో షేడ్ లోకి వచ్చేస్తుంది.
నిజం
చెప్పాలంటే అప్పటికే నా వికెట్ డౌన్ అయిపోయింది. కాకపోతే ఇంకా ఏదో చూసేద్దాము అనే ఆనందంలో ఏదో మేనేజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పింక్ విత్ చిట్టు గులాబీ ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా కాసేసి ఎంత బాగున్నాయో చూడడానికి.
అట్లా యా ఫైనల్లీ
ఫైనల్లీ వచ్చేసామండి parliament in Luxembourg city, European parliament అనమాట. సో స్టార్టింగ్ లో మొత్తం ఇట్లా ఫ్లాగ్స్ అన్ని డిస్ప్లే చేశారనమాట. బయట నుంచి చూడడానికి చాలా అద్దాల మేడలాగా అనిపించింది నాకైతే.
అసలు
అసలు ఎవరైనా ముందు front side of the parliament చూస్తారు, కానీ మేము వెరైటీ కదా, back side of the parliament చూసి దాని తర్వాత front side of the parliament చూడడానికి వచ్చాము.
సో అలా
చక్కగా పార్లమెంట్ కూడా చూసేసుకుని ఇంకా లక్సెంబర్గ్ కి ముగింపు పాడేసి బయలుదేరిపోయాం అనమాట.
లక్సెంబర్గ్
లో దిగిన వెంటనే వర్షం పడింది. వెళ్ళిపోయేటప్పుడు వర్షం పడి ఆగిపోయి వెంటనే ఎండ వచ్చింది. వెనకాల ఇంద్రధనుస్సు చూసారా? లక్సెంబర్గ్ ట్రిప్ ఎండింగ్ ఇంత కలర్ఫుల్ గా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇక
సెంట్రల్ స్టేషన్ కి వెళ్ళడానికి ఒక బస్ క్యాచ్ చేసేసి ఇక వెళ్ళిపోయి రిటర్న్ అయిపోదాం అని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట.
అసలు
మేము వెళ్ళిన రోజు క్లైమేట్ అయితే ఘోరంగా ఉంది. చిన్నపిల్లతోటి ఒక సాహసం అనే చెప్పాలి.
బట్
Anyhow that was a sweet trip. నాకైతే చాలా బాగా నచ్చింది. గాలి చలి పక్కన పెట్టేస్తే నేనైతే మస్త్ ఎంజాయ్ చేశాను.
మీ అందరికీ
ఈ వీడియోలో కాస్తో కూస్తో అట్రాక్షన్స్ గురించి చెప్పాను అండ్ చూపించాను, క్లియర్ వ్యూ అయితే ఇచ్చాను అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో నాతోటి కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.
నాకైతే లక్సెంబర్గ్ వన్ డే ట్రిప్ సరిపోతుంది అని అనిపించింది. మరి మీకేమనిపించింది?
మీరు
వెళ్ళకపోతే ఏం బాధపడకండి, నా వీడియోలో చూసేశారు కదా. సరే మరి మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.